Hi yes, welcome to I T V Entertainments. మహిళల ఆరోగ్యం చాలా సున్నితమైంది. మహిళల జీవితంలో ప్రతి దశలోనూ ఆరోగ్యపరంగానూ శారీరకంగానూ మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. ముఖ్యంగా ముప్పై ఏళ్ల తర్వాత మహిళలు శారీరకంగా చాలా మార్పులకు లోనవుతారు. పెళ్లి, పిల్లలు, గృహిణిగా ఒత్తిడులు, శరీరంలో హార్మోన్ మార్పులు, నెలసరి సమస్యలు ముప్పై ఏళ్ల తర్వాత ఎక్కువగా ఉంటే నలభై ఏళ్ల తర్వాత మోనోపాజ్కు దగ్గరవుతూ ఈ సమస్యలు మరింత ఎక్కువగా అవుతుంటాయి. మరి ఇన్ని ఎదురవుతున్న మహిళల ఆరోగ్యం బాగుండాలంటే దాదాపుగా ముప్పై నుండి నలభై సంవత్సరాల మధ్య వాళ్ళు రెగ్యులర్గా మెడికల్ టెస్టులు చేయించుకుంటూ ఉండాలి. మరి ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు దాటిన మహిళలు ఎటువంటి టెస్టులు చేయించుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందుగా మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. పాప్స్మియర్ హెచ్పివి టెస్ట్. ముప్పై ఏళ్ల మహిళలు అందరూ పాప్స్మియర్ హెచ్పివి టెస్ట్ను చేయించుకోవాలి. దీనివల్ల గర్భాశయ క్యాన్సర్ను గుర్తించడం చాలా సులువు అవుతుంది. అలాగే సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్. ముప్పై ఏళ్లలోపు మహిళలు మూడు నాలుగు నెలలకు ఒకసారి తమ పీరియడ్స్ తర్వాత సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేయించుకోవాలి. అలాగే మామోగ్రామ్స్. నలభై సంవత్సరాల తర్వాత రొమ్ము క్యాన్సర్ పరీక్ష కోసం మామోగ్రామ్స్ చేయించుకోవాలి. కుటుంబంలో ఎవరికైనా ముందే రొమ్ము క్యాన్సర్ సంబంధించిన వ్యాధులు ఉండి ఉంటే వారు ఇంకా ముందుగా ఇటువంటి పరీక్షలు చేయించుకోవడం చాలా మంచిది. అలాగే బోన్ డెన్సిటీ టెస్ట్. ముప్పై నలభై ఏళ్ల చివర్లో ఉన్న మహిళలు ఎముక సాంద్రత పరీక్షను చేయించుకోవాలి. బీపీ, కొలెస్ట్రాల్. గుండె ఆరోగ్యాన్ని కాపాడడంలో రక్తపోటు, కొలెస్ట్రాల్ పరీక్షలు చాలా సహాయపడతాయి. బ్లడ్ గ్లూకోజ్. ఊబకాయం ఉన్నవారు, కుటుంబంలో ముందే షుగర్ బారిన పడేవారు ఉన్నప్పుడు బ్లడ్ గ్లూకోజ్ పరీక్షను చేయించుకుంటూ ఉండాలి. పెద్దపేగు క్యాన్సర్. నలభై ఐదు సంవత్సరాల వయసు నుండి ఉన్న మహిళలు ఫ్లెక్సిబుల్ సిగ్మాయిడోస్కోపీ, కొలనోస్కోపీ వంటి పరీక్షలతో పాటు కొలరెక్టోస్ క్యాన్సర్ వంటి టెస్టులు కూడా చేయించుకుంటూ ఉండాలి. ఇలా థర్టీ టు ఫార్టీ ఇయర్స్ మధ్యలో ఉన్న మహిళలు రెగ్యులర్గా ఇటువంటి మెడికల్ చెకప్స్ టెస్టులు చేయించుకుంటూ ఉంటే శారీరకంగా మన శరీరంలో జరిగే మార్పులను, అలాగే వివిధ ప్రాణాంతక రోగాలకు సంబంధించిన సిమ్టమ్స్ ముందుగానే తెలుసుకునే వీలుంటుంది. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ I T V entertainments.